నీకు ప్లాట్ ఉండే కదా, ఉన్నదా?
అవును, ఇంతకుముందు ఉండే. ఉన్నది.
ఏమైంది మరి ఇప్పుడు? ఇల్లు కట్టుకోలేదు వాళ్ళు?
అలా డబుల్ బెడ్రూమ్ దాంట్లో పోయింది, తీసుకున్నాం.
డబుల్ బెడ్రూమ్ అంతా పోయింది కానీ మళ్ళీ అడిగినావా? నీకు వచ్చిందా డబుల్ బెడ్రూమ్ ఇట్లా ఇల్లు పట్టాలు?
అడిగినా కానీ ఏం లేదు సమాధానం, ఎవరు ఏం సమాధానం లేదు.
ఎందుకు అలా మళ్ళీ కంప్లీట్ ఇటు చేయకపోయినా?
కంప్లైంట్ ఎక్కడ ఇవ్వాలి? ఉన్నది గుంజుకున్నారు. ఇక వాళ్ళు ఎప్పుడు అడిగినా ఇస్తా అంటారు కానీ ఏది లేదు.
అంతే. ఆ డబుల్ బెడ్రూమ్ అట్నే ఉంటాయి, మీ జీవితాలు ఇంతే ఉంటాయి. ఈ రోడ్ అంతే ఉన్నది.
ఉన్నది గుంజుకున్నారు ఇక.
ఆ రోడ్డును చూడు బాబు ఒకసారి, ఆ రోడ్డును కొట్టి చూడు, అటు వీడియో, అటు తీయు వీడియో, రోడ్డును చూడురా.
ఇక నేను వచ్చి ఇప్పుడు ఒక 15 ఏళ్ళు అయిపోయింది అదే రోడ్డు.
అంతే. ఇప్పుడు నీకు ప్లాట్ లేదు, రూమ్ లేదు, ఏం లేదు, కిరాయి ఉంటున్నావు.
కిరాయి అంటున్నాం.
పరిస్థితి అంతే. ఉన్నదైతే పోయింది, ఉన్నది గుంజుకోరు కానీ ఆధారం పెట్టలే, ఆధారం చూపించలే, ఏది లేదు.
ఉన్నది గుంజుకున్నారు. లేదు.
సరే, దీని గురించి మనం కొద్దిగా నిర్ణయం తీసుకున్నాము. కరుణాకర్కు ప్లాట్ లేదు, ఉన్న ప్లాట్ని కబ్జా చేసిర్రు, దీనిపై చర్య తీసుకోవాలా. లిస్ట్ ప్రకారంగా నెంబర్తో వాటిగా బయటకు వెళ్తాం మనం, దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం. కానీ ఇంకోటి మాత్రం నేను చెప్పేది మాత్రం గుర్తుపెట్టుకోరు, ఈ 5 ఏళ్ల పరిపాలన మనకు వచ్చిన బంగారాన్ని మాత్రం ఉంటుంది అలా స్టేట్లో ఎప్పటికైనా తీద్దాం, అట్నే తీసుకోవాలి. 5 ఏళ్ల పరిపాలనలో వచ్చిన దాన్ని మాత్రం బంగారం ఛాన్స్ చేతిలోకి దొరికిన దాన్ని వదిలేసి ఎండి దొరకబడతా అంటే మాత్రం కష్టమే. నాకు తెలిసింది చెప్తున్నా. ఈ 5 ఏళ్ళ కాదు, మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
వచ్చి 15.
10 ఏళ్ళు అవుతుందా? 10 ఏళ్ళ నుంచి నేను ఎక్కడికన్నా దుబాయ్ మస్కట్ అంటే పోయినా? నేను పోలేగా. ఇక ముందు ఏడికి పోయేది ఉంది? ఇక నా కొడుకులకు కనుక అందరు వచ్చి భోజనం చేసిన పోదురు ఈయనే. ఇక ఫిక్స్ చేసిన ఆల్రెడీ.
అయితే అయిపో.
ఏడికి పోయేది లేదు. కానీ 5 సంవత్సరాలలో మీకు మనిషి ఉపయోగపడే మనిషిని గుర్తుపెట్టుకోరు. అంటే చెప్తున్నాను కాదు, ప్రతి ఒక్క దానికి అవసరం ఉంటాడు, ఉండడానికి సమస్య ఉండదు.
అంతే అంతే
ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు చేసిన కౌన్సిలర్ కానీ ఎవరైనా కానీ చేసిరు సపరేట్గా బయట పడ్డారు. ఫోన్ చేస్తే ప్రతిదానికి రావాలన్నా వస్తా అనుకుంటే ఇబ్బంది. నువ్వు పొద్దున్న దాకా బేరానికి పోయి 2 గంటలకు వస్తావు, బుక్ ఎడు తిని పన్నా కానీ 5 గంటలకు ఫోన్ చేసినా కానీ ఏ పోయేద్దాం రావణ ఇంటికంటే వస్తావు.
అంతే.
అంతే ఉండాలా, ఫోన్ చేస్తే వస్తున్నాను అని చెప్పేసి ఉన్నట్టు ఉండాలా.
లేకపోతే నువ్వు ఇంటి దగ్గర రావచ్చు, ఒకవేళ పనుకుండవచ్చు, షాపు పోయొచ్చినా కానీ ఇంటి దగ్గర రావచ్చు.
పోవచ్చు, మనకు పని పడచ్చు, పోరాదా దండి దూరమా?
ఎంత పెట్రోల్ పడుతుంది నీకు? గిలాసు చాయ్ పెట్రోల్ పడుతుంది. లేదంటే ఫోన్ చేస్తే నేను గీడినా కలుగుతా నీకు ఎప్పుడైనా.
అంతే.
అట్లా అదే మనిషిని అలేబుల్గా ఉండేటోళ్ళని చూసుకొని పని చేసుకోరని చెప్తున్నా అంతే. నేను ఖుద్దుగా ఓన్లీ ఈ ఎలక్షన్లు వచ్చిన ఈసారి ఎందుకు దిగిండో, ఈయనకు లాభం ఉందా అని ఆలోచన చెప్తే ఎవరి దగ్గర ఇంత పైసలు తీసుకొని జంప్ అయిపోతుంది అంటారు.
ఎవరైనా లాభం మొదటలే కదా, నువ్వు కాకుండా ఇంకా వేరే వాళ్ళకి లాభం.
ఇప్పుడు మస్తు ఉన్నారు అట్లా, 50,000 ఇస్తే తీసుకొని ఉన్నాడు మస్తు ఉన్నాడు, గుట్ట కింద 3 లక్షలు తీసుకొని జంప్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.